సో ఇవన్నీ హాస్టల్కి వెళ్ళేవేనండి. ఇక్కడ మనకి మేకింగ్ కూడా జరుగుతుంది అనమాట. ఏంటంటే ఫ్యాబ్రిక్, సో ఈ హెచ్ఆర్ మీద మనకి ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, ఫ్యాబ్రిక్ వేసేసి ఈ విధంగా జరుగుతుంది.
మీరు ఎలాంటి బ్యాక్ పెయిన్ మీద ఎవరు ఎంత ఇబ్బంది పడుతున్నా మీరు సపోర్ట్ ఉంటుంది, ఫుల్ సపోర్ట్ ఉంటుంది మీకు.
ఓకే
ఇది ఏంటంటే మీకు వెయిట్ అనేది దాని బాడీని బట్టి అలా వెయిట్ అనేది కంఫర్ట్ చేస్తుంది అనమాట. మీకు వెయిట్ కిందికి డౌన్ కానివ్వదు.
ఓకే
100 kg లోపల వాళ్ళకి 6 ఇంచెస్.
ఓకే,
అప్పుడు ఏమవుతుందంటే ఇది 2 ఇంచెస్ రీబాండెడ్ వేసాం మనము, ఇది 1 ఇంచెస్, ఇది 1 ఇంచెస్ వేస్తాము.
అవును,
హోటల్స్కి ఇది 4 inches super soft, 4 inches HR foam.
HR ఇంకా complete luxury look అండి.
ఇది కూడా 10 years warranty, luxury పరుపు. ఇన్ని ఇయర్స్ అని పెట్టి ఇప్పటి వరకు చిన్న రిమార్క్ కూడా మేము ఎప్పుడు తెచ్చుకోలేదన్నమాట. చిన్నపిల్లలు ఉంటారు, ఎవరైనా పడుకుంటే వాళ్ళు సతాయిస్తుంటారు, అలాంటప్పుడు డిస్టర్బెన్స్ అనేది ఉండదన్నమాట.
అవును.
మీరు చూడండి దీంట్లో ఎగ్స్ వేసి వత్తినా కానీ ఏమీ కాదనమాట మనకు. చాలా
ఓకే సార్ కూర్చున్నారు కూడా దాని మీద ఏకంగా. Okay sir. Hi friends, so once again welcome back to our channel. So ఈ రోజు మనం వచ్చేసాం Hanuman Bed Works దగ్గరికి అనమాట. ఆల్రెడీ ప్రీవియస్ వీడియో ఒక వీడియో కూడా చేసినాం, చాలా మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. ఇప్పుడు మనతో పాటు సార్ ఉన్నారు కాబట్టి ఎలా వచ్చినాయి సార్ ఆర్డర్స్ ప్రీవియస్ వీడియోస్లో?
పర్లేదమ్మా, బాగున్నాయి, చాలా బాగుంది.
బాగా వచ్చినాయి. డైరెక్ట్గా విజిట్ చేశారా లేదంటే ఆన్లైన్ త్రూ?
లేక చాలామంది డైరెక్ట్ వచ్చారు, కొంతమంది ఫోన్లో కూడా.
డైరెక్ట్గా వచ్చారు. అవును, విజిట్ చేయలేని వాళ్ళకి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. జస్ట్ మీకు ఎంత బడ్జెట్లో కావాలి, ఎటువంటి కంఫర్ట్ కావాలి అని జస్ట్ మీరు సార్కి డీటెయిల్గా చెప్పేస్తే మీకు నచ్చిన బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి కంఫర్ట్ పరుపుని తయారు చేసి మీకు డెలివరీ కూడా చేస్తారనమాట. ఓకే సార్, ఇప్పుడు మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు అడ్రస్ కోసం ఆయన్ని.
అవునవును,
ఒకసారి అడ్రస్ అనేది క్లారిటీగా చెప్పిస్తారా?
మాది Shadnagar Ayyappa Colony అమ్మ, హనుమాన్ టెంపుల్ దగ్గర ఉంటుంది.
ఓకే, చాలా ఈజీ లొకేషన్.
ఎవరిని అడిగినా ఈ ఏరియాలో చెప్తారు. లొకేషన్ కూడా వాట్సాప్లో ఉంటుంది.
Okay sir.
వాట్సాప్కి ఎవరైనా హాయ్ అని పెడితే లొకేషన్ వచ్చేస్తుంది.
Okay sir. So మన దగ్గర బెడ్స్ అసలు స్టార్టింగ్ రేంజ్ నుంచి?
స్టార్టింగ్ అంటే మన దగ్గర 1000 నుంచి ఉన్నాయి. కాకపోతే 1000లో ఏంటంటే హాస్టల్ బెడ్స్ ఉంటాయి అన్నమాట.
అవును.
అవి చాలామంది హాస్టల్ బెడ్స్లో కూడా చాలామంది తక్కువ క్వాలిటీ వాడుతుంటారు. మనం బెస్ట్ క్వాలిటీ 10 years వారంటీది 2000 నుంచి పెట్టాము.
ఓకే,
అది 10 years warranty ఇస్తాం. 2000 రూపీస్ నుంచి 10 years warranty hostel beds, 10 years warranty.
10 years warranty ఇస్తారు దానికి కూడా. Okay Okay
ఇప్పుడు మనకు అదే నడుస్తున్నాయి. యాక్చువల్గా హాస్టల్ బెడ్సే చేస్తున్నాము. 10 years warranty పక్కా.
ఓకే
మీరు ఏదో 1000లో కొనేసి ఒక 2 నెలలు, 6 నెలలు, 8 నెలలు వాడేసి మళ్ళీ తీసేసుడు కాకుండా 2000 రూపీస్ 10 years warranty పక్కా ఉంటుంది మీకు.
ఓకే,
కావాలంటే మేము గచ్చిబౌలిలో చాలా హాస్టల్స్కి ఇచ్చాము. మీరు ఎవరైనా అక్కడ వెళ్ళి చూస్తా అన్నా మేము చెప్పడం కాదు, మీరు డైరెక్ట్ చూడొచ్చు, వాళ్ళ దగ్గర వచ్చి ఫీడ్బ్యాక్ తీసుకోవచ్చు.
డైరెక్ట్గా వెళ్ళి మీరే చూడొచ్చు. ఓకే,
వాళ్ళు చెప్తారు, వాళ్ళు చూస్తారు మీరు కంటితో, వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా తెలుస్తుంది.
అవును, ఓకే,
కాబట్టి మీరు ఇంకా ఎక్కువ దాని గురించి టెన్షన్ లేదు.
అవును. సో 2000 రూపీస్లోనే 10 years warranty ఇస్తున్నారంటే ఆ ప్రొడక్ట్ మీద ఎంత క్వాలిటీ ఉంటుంది అనేది మీరు ఇక్కడ చూడొచ్చు అనమాట. 100% ట్రస్టబుల్లే ఉంటుంది.
అండ్ మనకి సార్ ఈఎంఐ ఫెసిలిటీ ఏమన్నా కల్పిస్తున్నారా?
ఈఎంఐ అంటే ప్రజెంట్ అయితే మనం ఒక 50 కిలోమీటర్స్ వరకు లోకల్లో ఇస్తున్నామండి. షాద్ నగర్ నుంచి ఒక 50 కిలోమీటర్.
షాద్ నగర్లో 50 కిలోమీటర్స్ ఉన్న వాళ్ళకి ఈఎంఐ ఫెసిలిటీ కూడా అందిస్తున్నారు.
అవును.
అండ్ మనకి delivery sir?
Delivery free delivery 100 kilometre వరకు మనం ఫ్రీ డెలివరీ ఇస్తాం.
Free delivery provide చేస్తున్నారు.
అంటే నార్మల్ క్వాలిటీ ఇవ్వమమ్మ, మినిమం ఒక 15,000 అబోవ్ ఏదైనా పర్చేజ్ చేస్తే free delivery.
Free delivery,
Hostel beds అయినా ఒక 100 పీసెస్ 50 పీసెస్ తీసుకుంటే ఫ్రీ ఉంటుంది. లేదు ఒక 10, 20 అంటే కాదు.
అది కూడా ఫ్రీ. ఇన్ కేస్ హాస్టలే కాదు కదా సార్, ఏమైనా హోటల్స్ కానీ హాస్పిటల్స్ ఇలాంటి వాళ్ళకు కూడా మీరు బల్క్ ఆఫ్లో టేకెన్ చేస్తారు కదా?
హోటల్స్ కూడా ఉంటా బల్క్ ఆఫ్ ఇస్తాం, చేస్తామమ్మ ఖచ్చితంగా.
Okay sir.
ఇవి మనకు వచ్చేసి హోటల్స్ది అమ్మ ఈ ప్యాటర్న్
ఇది కూడా హోటల్దేనా ప్యాటర్న్? ఓకే. అంటే అచ్చంగా లగ్జరీ లుక్ లాగా కొంచెం కావాలి అనుకున్న వాళ్ళకి మీకు లో కాస్ట్లో కానీ హై క్వాలిటీలో కానీ మీకు బల్క్ ఆఫ్ క్వాంటిటీలో కావాలి అంటే కూడా కస్టమైజేషన్ ఉంటుంది.
లగ్జరీ లాగా. ఏదైనా మన దగ్గర 10 years warranty.
10 years warranty. Okay sir, ఇప్పుడు హాస్టల్స్ బెడ్ మనకి చేస్తున్నారు కదా, తయారు చేస్తున్నారు కదా, ఒకసారి అక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం వీడియో.
అవునా, ఓకే అండి.
హాస్టల్ బెడ్స్కైనా సార్ ఇవన్నీ?
ఇవన్నీ హాస్టలే అమ్మ.
ఓకే, ఇవి కూడా హాస్టల్ బెడ్సే.
ఇవి కూడా ఇక్కడ కూడా హాస్టల్ బెడ్స్ రెడీ అవుతున్నాయి.
ఓకే
హాస్టల్ బెడ్స్లో మనం తక్కువ క్వాలిటీ ఏది ఏదైనా హెచ్ఆర్ ఫోమ్ ఉంటుంది, 32 డెన్సిటీ ఉంటుంది, 10 years warranty.
ఓకే సార్.
ఏదైనా 32 డెన్సిటీ. మనకు ప్రతి దాని మీద స్టాంపింగ్ అయి ఉంటుంది. ఏదైనా ఓపెన్ చేసి చూసుకోవచ్చు.
ఓకే sir, నార్మల్గా హెచ్ఆర్ అంటేనే కొంచెం కాస్ట్ ఉంటుంది.
ఖచ్చితంగా 10 years warranty. అవును,
దట్టు మీరు 2000 రూపీస్కే ఇస్తా కూడా 10 years warranty ఇస్తున్నారంటే రీజన్?
10 years warranty ఇస్తున్నాం. అలా ఏం లేదమ్మా, క్వాలిటీ బెస్ట్ క్వాలిటీ ఇవ్వాలని మనము కంపెనీతో టైఅప్ అయ్యాము. మనం ఓన్గా చేయించుకుంటాం అనమాట ఫోన్.
ఓకే,
మనకు ఎక్స్పీరియన్స్ ఉంది కదా, 25 years నుంచి చేస్తున్నాం.
అవును, 25 years of experience.
అందుకే మనం ఓన్గా మనం తయారు చేయించుకుంటాం కాబట్టి మనకు తక్కువలో పడుతుంది.
ఓకే,
ఆ విధంగా మనం కస్టమర్ కూడా చాలా.
చాలా బెస్ట్ ప్రైస్లో అందిస్తున్నారు. సో ఇవన్నీ హాస్టల్కి వెళ్ళేవేనండి. ఇక్కడ మనకి మేకింగ్ కూడా జరుగుతుంది అనమాట. ఏంటంటే ఫ్యాబ్రిక్, సో ఈ హెచ్ఆర్ మీద మనకి ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, ఫ్యాబ్రిక్ వేసేసి ఈ విధంగా జరుగుతుంది. అండ్ మనకి ఫ్యాబ్రిక్ కూడా ఓన్దే కదా సార్?
అవునండి, ఓన్ కూల్టింగ్ మిషన్ మనమే తయారు చేస్తాం, మనదే ఫ్యాబ్రిక్ కాబట్టి మనం కస్టమర్కు తక్కువ ప్రైస్లో మనం బెస్ట్ క్వాలిటీ ఇవ్వగలుగుతున్నాం.
ఓన్ కూల్టింగ్ మిషన్ మీద తయారవుతుంది. ఓకే, ఇస్తున్నారు. 10 years warranty అండి అది కూడా.
వీళ్ళు చాలామంది బయట ఏంటంటే 1000 రూపీస్లో ఏదో వచ్చేస్తుంది, అది ఈపీ ఫోము అది కాకుండా మీరు 10 years కూడా బెడ్ మనకి ఇలాగే ఉంటుంది, మన ఖరాబ్ అనేది ఇలాంటిది ఉండదన్నమాట.
అవును అవును, ఉండదు.
మేడం ఇందాక మనం హాస్టల్ బెడ్స్ గురించి మాట్లాడుకున్నాం కదా, అది మినిమం మన దగ్గర ఒక 50 పీసెస్ ఆర్డర్ ఉంటేనే పంపిస్తాము.
అవును
ట్రాన్స్పోర్ట్ 1-2 పీసెస్ అంటే పంపించలేము. చాలామంది ఏంటంటే 2000లో సార్ ఒక బెడ్ పంపించాలంటే మనకు ట్రాన్స్పోర్ట్ వర్కౌట్ కాదు.
అవును, డైరెక్ట్గా వస్తే తీసుకోవచ్చు కదా, తీసుకెళ్ళచ్చు.
డైరెక్ట్గా వస్తే తీసుకెళ్ళొచ్చు, లేదంటే వాళ్ళకి బల్క్ ఆర్డర్ అయితే మనము ఫ్రీ Delivery ఇస్తామన్నమాట.
Okay sir. And first of all ఇంకొకటి ఏంటంటే నార్మల్గా ఎక్కడ చూసుకున్న లాటెక్స్ అయితే సజెస్ట్ చేస్తారు, కానీ ఇక్కడ సారు ఆర్థోకి ఒక మంచి లాటెక్స్ కాకుండా ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్యాటర్న్ అయితే సజెస్ట్ చేస్తున్నారు.
అవునండి.
సో ఆ ప్యాటర్న్ చూద్దాం సార్.
ఇది మేడం మనము 25 years నుంచి ఈ ఫీల్డ్లో చేస్తున్నాము. ఇది 100% బ్యాక్ పెయిన్కు ఫుల్ సపోర్ట్.
ఫుల్ సపోర్ట్ అనమాట.
ఓకే.
మీరు ఎలాంటి బ్యాక్ పెయిన్ మీద ఎవరు ఎంత ఇబ్బంది పడుతున్నా మీరు సపోర్ట్ ఉంటుంది, ఫుల్ సపోర్ట్ ఉంటుంది మీకు.
ఓకే.
ఇది ఏంటంటే మీకు వెయిట్ అనేది దాని బాడీని బట్టి అలా వెయిట్ అనేది కంఫర్ట్ చేస్తుంది అనమాట. మీకు వెయిట్ కిందికి డౌన్ కానివ్వదు.
ఓకే.
ఏడ వెయిట్ పడితే ఆడనే బెండ్ అవుతుంది అనమాట.
మధ్యలో అవుతుంది. ఓకే.
బయట అందరూ ఆర్థో అంటే ఖాళీ రీబాండెడ్ మీద ఫోము లేటెక్స్ వేసేస్తున్నారు.
అవును.
ఇది మనది అలా కాదు. మీరు చూసుకోండి, ఇదా మీకు ఏడ వెయిట్ ఎక్కడ పడతాయి, ఇక్కడ మళ్ళీ బెండ్ కాదు చూడండి.
మళ్ళీ బెండ్ కావట్లేదు. అవును, బెండ్ అవుతుంది.
ఇక్కడ వెయిట్ పడ్డ దగ్గరనే బెండ్ అవుతుంది. మీకు 10 ఇయర్స్ వారంటీ ఉంటుంది. బ్యాక్ పెయిన్కు ఫుల్ సపోర్ట్ అనమాట అది.
ఓకే, చాలా బాగుంది సార్ ప్యాటర్న్ అయితే. అండ్ మనకి మీ 25 ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ తోట సార్, ఇది మనకి 8 ఇంచెస్లోనే ఈ ప్యాటర్న్ వల్లనే మనకి ఆర్థో సపోర్ట్ ఉంటుందా?
ఇది మా అనుభవంతో చేస్తున్నాం అనమాట. చాలామందికి తెలియదు. లేదు మేడం, 6 ఇంచెస్లో కూడా వస్తుంది.
ఓకే.
ఏంటంటే 100 kg లోపల వాళ్ళకి 6 ఇంచెస్.
ఓకే.
అప్పుడు ఏమవుతుందంటే ఇది 2 ఇంచెస్ రీబాండెడ్ వేసాం మనము, ఇది 1 ఇంచెస్, ఇది 1 ఇంచెస్ వేస్తాము.
అవును. ఆహా! ఓకే.
ఇప్పుడు 100 kg పైన అయితే మనం 2 ఇంచెస్ 8 ఇంచెస్ అడ్జస్ట్ చేస్తాం.
above
ఏంటంటే ఆ వెయిట్ని బట్టి ఇది సపోర్ట్ చేయాలి అనమాట.
సపోర్ట్ చేయాలి. అవును.
ఆ వెయిట్ని బట్టి మనం తయారు చేస్తాం ఇది.
ఓకే సార్, చాలా మంచి ప్యాటర్న్ అయితే చూపించారు.
దాన్ని బట్టి ఎందుకంటే దాని వెయిట్ మళ్ళీ మనం 6 ఇంచెస్ 100 kg తర్వాత ఇస్తే అది ఉండదు అనమాట ఎక్కువ రోజులు, అది వారంటీ ఎక్కువ రోజులు ఇవ్వలేము.
ఓకే.
ఆ దాన్ని బట్టి 6 ఇంచెస్ 8 ఇంచెస్ అనేది మనం డిసైడ్ చేస్తాం అనమాట.
ఓకే సార్. సార్, ఈ ప్యాటర్న్ 6 ఇంచెస్లో ఎంత కాస్ట్ పడుతుంది? 8 ఇంచెస్లో ఎంత కాస్ట్ పడుతుంది?
6 ఇంచెస్ వచ్చేసి మనకు 16,000 వరకు పడుతుందండి.
ఓకే.
8 ఇంచెస్ వచ్చి 19,000 అలా పడుతుంది.
In case for suppose customer ఇది మెమరీ ఉంది కదా సార్, మెమరీ కాకుండా లాటెక్స్ తీసుకుంటే
ఒకవేళ అవునమ్మా, లేటెక్స్ తీసుకుంటే మీకు 24,000 26,000 అలా పడుతుందండి.
అలా పడుతుంది. ఓకే, చాలా బెస్ట్ ప్యాటర్న్ అండి. అంటే ఆర్థో సపోర్ట్ కావాలి అనుకునే వాళ్ళు ఇది ఒక బెస్ట్ ప్యాటర్న్ అనమాట.
100% బాగా ఆర్థో
ఓకే, సో డైరెక్ట్గా వచ్చి మీరు చెక్ చేసి కూడా కావాలంటే తీసుకెళ్ళచ్చు.
చెక్ చేసుకొని తీసుకెళ్ళచ్చు.
ఓకే సార్, నెక్స్ట్ ప్యాటర్న్స్ చూద్దామా?
దాంట్లో ఇంకోటి కూడా వాళ్ళకు ఏమైనా ప్రాబ్లం మాకు సార్ ఇలా ఏమైనా మేము తీసుకెళ్ళినాక మాకు ఇలా ప్రాబ్లం ఉందన్న ఎక్స్చేంజ్ చేసి చేస్తాం.
ఎక్స్చేంజ్ కూడా చేసి ఇస్తారా?
ఎందుకంటే అది ఖచ్చితంగా వాళ్ళకి 100% నచ్చేస్తుంది దాంట్లో.
అదైతే ఫుల్ కాన్ఫిడెన్స్ సార్.
<laughs>
ఓకే.
ఇది నెక్స్ట్ వచ్చేసమ్మా మనకి హోటల్స్కి ఇది 4 inches super soft, 4 inches HR foam.
HR ఇంకా complete luxury look అండి.
ఇది కూడా 10 ఇయర్స్ warranty, luxury పరుపు.
Okay sir.
ఇది కూడా మనకు 10 ఇయర్స్ వారంటీ.
ఓకే.
మీరు కూర్చుంటే ఎలా ఉంటుందో ఒకసారి చూడండి, 100% లగ్జరీగా ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది.
ఓకే, అంటే ఇంకా కొంచెం బాగా సాఫ్ట్నెస్ ఎక్కువ ఉండాలి అనుకునే వాళ్ళు ఇటువంటి టైప్ ప్యాటర్న్స్ తీసుకోవచ్చు.
సాఫ్ట్నెస్ ఎక్కువ ఉండాలనుకునే వాళ్ళ తీసుకోవచ్చు, చాలా లగ్జరీగా ఉంటుంది అనమాట.
Okay sir. ఓకే సార్, ఇది మనకి కాస్ట్ సార్
ఇది వచ్చేసి ఇది కూడా మనకు 16 నుంచి 18,000 మధ్యలో వస్తుందమ్మా.
16 to అంటే కింగ్ సైజా క్వీన్ సైజా?
King size
King size only 16 to 18లో వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది. 10 ఇయర్స్ వారంటీ దీనికి ఏముండదు.
దీనికి కాంప్లిమెంటరీగా ఏమన్నా ఇస్తున్నారా? Okay sir.
సో నెక్స్ట్ వచ్చేసరికి లాటెక్స్ అండి. ఇది మనకి 6 ఇంచెస్ అనమాట.
అవునండి,
అంటే 2 inches rebound, 2 inches HR, 2 inches latex.
ఇప్పుడు మార్కెట్లో అందరూ తయారు చేసే విధానం ఇది.
ఆల్మోస్ట్ ఇదే రన్నింగ్ ప్యాటర్న్.
ఇది మనం మెయిన్ అండ్ ఎంత ఉన్నా మనము ఆర్థో మీదనే ఫోకస్ ఎక్కువ మనది.
ఓకే.
మనం స్పెషల్గా ఆర్థో చేస్తాము. ఇంకా మార్కెట్లో అందరు చాలామంది వీడియోస్లలో చూసి సార్ మాకు 2 ఇంచెస్ హెచ్ఆర్ కావాలి, 2 ఇంచెస్ లేటెక్స్ కావాలి, అలాంటి వాళ్ళ కోసం ఇది తయారు చేస్తాము.
అవును. ఓకే సార్.
90% మాత్రం మనం ఎక్కువ ఆర్థో మీదనే ఫోకస్ పెడతాం, ఎక్కువ ఉంటుంది.
ఫోకస్ ఎక్కువ.
మనం చెప్తాం కూడా వాళ్ళకి ఫస్ట్ ఏదైనా వాళ్ళు కస్టమర్ ఫోన్ చేసి మనకు అడిగాను కానీ మీకు ఏమైనా బ్యాక్ పెయిన్ ప్రాబ్లం ఉందా, మీకు హార్డ్ కావాలా, మీకు ఒకవేళ సాఫ్ట్ కావాలా బెడ్, అది వాళ్ళని తెలుసుకొని మనం తయారు చేసి ఇస్తామన్నమాట.
ఎందుకంటే ఇప్పుడు స్పైనల్ ప్రాబ్లమ్ తయారు చేసి ఇస్తారు.
వాళ్ళు అడుగుతూ ఉంటారు చాలామంది కాల్ చేసి, సార్ మాకు ఇది హెచ్ఆర్ కావాలి లేటే దాన్ని వాళ్ళు చెప్పినా కానీ మనం వాళ్ళకు చెప్పేసి సజెషన్ ఇచ్చి మనం తయారు చేసి ఇస్తాము.
ఓకే. మంచి సజెషన్ ఇస్తారు. Okay sir.
ఇప్పుడు రెగ్యులర్గా మార్కెట్లో దొరికేది ఇప్పుడు అందరు తయారు చేసే విధానంగా 2 inch HR, 2 inch latex, 2 inch rebonded, ఇది ఒక ప్యాటర్న్ ఉందండి మన దగ్గర.
Okay sir. Okay sir. దీనికి కాంప్లిమెంటరీగా లాటెక్స్కి
దీనికి 2 మెమొరీ పిల్లోస్ ఉంటాయి. ఒకటి మనకు వాటర్ ప్రూఫ్ కవర్ ఉంటుంది, ప్రొటెక్టర్.
ప్రొటెక్టర్.
ఇది ఒకవేళ చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకి ఇది యూజ్ ఉంటుంది.
ఓకే. చాలా యూజ్ ఉంటుంది.
లేదు సార్ మాకు చిన్న పిల్లలు లేరు, మాకు పెద్ద వాళ్ళు ఉన్నారు, పిల్లలంతా చదువుకుంటున్నారు అది ఇది అన్న వాళ్ళకు బెడ్షీట్ ఇస్తాం.
ఓకే. సో హ్యాపీగా మీకు ఇక్కడ కంఫర్ట్ వద్దు అనుకుంటే బెడ్షీట్ ఆప్షన్ కూడా మల్టీ చాయిస్ కూడా ఇచ్చేసారు.
అదే పిల్లలు ఉన్న వాళ్ళకి ఇది, లేరు పిల్లలు పెద్దగా అయిపోయారు సార్ మాకు వాటర్ ప్రూఫ్ అవసరం లేదంటే బెడ్షీట్ ఇచ్చేస్తామండి.
అవసరం లేదు అనుకుంటే బెడ్షీట్. ఓకే సార్.
దాన్ని బట్టి 2 పిల్లో ఫ్రీ ఉంటుంది.
మరి ఓకే, ఈ 6 ఇంచెస్ మరి ప్యాటర్న్ కాస్ట్ సార్?
ఇది వచ్చేసి మనకు 24,000 వరకు వస్తుందమ్మా.
24 వస్తుంది. Okay sir.
10 years Warranty ఇది కూడా.
10 years warranty.
ఏదైనా మన దగ్గర 10 years warranty ఫిక్స్ అయిపోయాం మేము.
అంతే,
మా కస్టమర్స్ ఎవరితోటి ఇంతవరకు కంప్లైంట్స్ లేవు.
చిన్న రిమార్క్ కూడా లేదు.
రిమార్క్ అనేది ఇప్పటివరకు మేము ఇన్ని ఇయర్స్ అని పెట్టి ఇప్పటివరకు చిన్న రిమార్క్ కూడా మేము ఎప్పుడు తెచ్చుకోలేదన్నమాట.
అవును. ఓకే.
ఏంటంటే మా అనుభవంతో మేము ఫోమ్ అనేది బయట చాలామంది చేస్తున్నారు, తక్కువ కాస్ట్కి ఇచ్చేవాళ్ళు ఉన్నారు, చేస్తారు. కానీ మేము అలా రీబాండెడ్ అంటే 100 డెన్సిటీ మన దగ్గర, 32 HR వచ్చి చూసుకోవచ్చు ఎవరైనా. మీరు లేటెక్స్ కూడా 85 డెన్సిటీ నుంచి 90 ఉంటుంది.
అవును. ఓకే.
మీరు పక్క కొంతమంది ఏం చెప్తారంటే లేదు సార్ వాడిది బాగాలేదు మాది బాగుంది.
<chuckles>
ఎవరిది బాగాలేదు ఏం లేదు, మా క్వాలిటీ మేము వాడతాం. ఎవరిది బాగుంది బాగాలేదు మాకు అనవసరం, మా క్వాలిటీ అనేది మాకు అవసరం అనమాట.
అంతే. Okay sir. Next pattern
ఇది వచ్చేసి 4 inches rebonded, 2 inches HR, పైన massager latex.
massage latex. So normal లాటెక్స్కి massage లాటెక్స్కి different ఏంటి సార్?
Massager latex డిఫరెంట్ ఏంటంటే ఇది కొద్దిగా బబుల్స్ టైప్ వస్తుంది, బాడీకి అనేది ఫీల్నెస్ అనేది కొద్దిగా డిఫరెంట్ ఉంటుంది అనమాట పడుకుంటే.
అంటే ఫీల్నెస్ తెలుస్తుంది. Okay sir. Okay. So దీనివల్ల కంఫర్ట్ ఏమన్నా ఎలా ఉంటుంది?
కంఫర్ట్ అంటే మనకు కొద్దిగా డిస్టర్బెన్స్ అనేది పక్కకు ఏదైనా పడుకున్నా అలా డిస్టర్బెన్స్ అనేది ఉండదన్నమాట.
ఓకే.
ఇప్పుడు చిన్నపిల్లలు ఉంటారు, ఎవరైనా పడుకుంటే వాళ్ళు సతాయిస్తుంటారు, అలాంటప్పుడు డిస్టర్బెన్స్ అనేది ఉండదన్నమాట మనకి
అవును. ఓకే. అంటే చిన్నపిల్లలు నార్మల్ బెడ్ మీద అయితే తెలుస్తుంది వాళ్ళు అటు ఇటు జరిగినప్పుడు.
తెలుస్తుంది.
సో దీనివల్ల అంటే మధ్యలో ఒక చిన్న గ్లాస్, మీ అందరికీ తెలిసిన ఎక్స్పెరిమెంట్ అయినా కూడా జస్ట్ ఎగ్జాంపుల్, అంటే ఎంత కంఫర్ట్ ఉంటుంది దీంట్లో అనేసి ఇక్కడ మీరు చూడొచ్చు అనమాట.
Okay sir. So దీంట్లో ఉన్న కంఫర్ట్ ఏ విధంగా ఉంటుంది అనేది కూడా చూసాం కదండి సార్. దీనికి కూడా సేమ్ మనకి కాంప్లిమెంటరీ కింద 2 పిల్లోస్, 1 ప్రొటెక్టర్ కానీ 1 బెడ్షీట్ కానీ.
2 పిల్లోస్, ఒక ప్రొటెక్టర్, లేదంటే బెడ్షీట్ ఏదైనా మనము వాళ్ళకు.
Okay sir. సో నెక్స్ట్ ప్యాటర్న్ కూడా చూద్దామా సార్?
నెక్స్ట్ వచ్చేసి మనకు 4 inches rebonded, 4 inches latex.
okay, ఇది కంప్లీట్ లగ్జరీ లుక్ అండి. ఇది బయట అంటే చాలా కాస్టింగ్ ఉంటుంది, కానీ ఇక్కడ చాలా బెస్ట్ ప్రైస్లో ఉంటుంది.
అవును,
సో
మీరు చూడండి దీంట్లో ఎగ్స్ వేసి ఒత్తినా కానీ ఏమీ కాదనమాట మనకు. చాలా
ఓకే సార్ కూర్చున్నారు కూడా దాని మీద ఏకంగా. Okay sir.
మీరు ఏ గుడ్డు తీయమంటే ఆ గుడ్డు తీస్తాను, ఏది కావాలంటే అది. ఇదిగోండి చూసుకోండి, ఇదిగోండి రెండోది కూడా చూస్తాను.
ఓకే, ఆహా, 2x పగలు కొట్టేశారు. మళ్ళీ ఒకటి ఉడకబెట్టిందనే డౌట్ కూడా వస్తుంటుంది, అందుకోసం రెండు పగలు కొట్టేశారు. ఓకే సార్, ఇప్పుడు దీనికి కూడా మీరు కాంప్లిమెంటరీ కింద ఏమి ఇస్తున్నారు?
దీనికి 2 లేటెక్స్ పిల్లోస్ ఇస్తాం.
లాటెక్స్ పిల్లోస్ ఇస్తున్నారు. So
2 latex pillows ఇచ్చేస్తాం. దీనికి ఒక బెడ్షీట్ అయినా వాటర్ ప్రూఫ్ కవర్ అయినా ఇస్తాం.
okay okay, so latex pillows అండి దీనికైతే కనుక. దీని కాస్టింగ్ సార్ ఎలా ఉంటుంది?
ఇది వచ్చేసి 30 నుంచి 35 మధ్యలో ఉంటుంది మేడం.
30 to 35. బయట నియర్లీ 50,000 దాకా ఛార్జ్ చేస్తున్నారు, కానీ ఇక్కడ 30 to 35 రేంజ్లోనే అవైలబుల్ ఉంది. సో ఇవ్వండి, ఇంకా చాలా ప్యాటర్న్స్ ఉంటాయి మీకు చూపించడానికి. అంటే నార్మల్గా కొంతమంది ఇలా లాటెక్స్ కాకుండా కొంతమంది సూపర్ సాఫ్ట్ లేదంటే హెచ్ఆర్ ప్యాటర్న్స్ ఉంటాయి.
అవునండి,
ఇలా మీకు ఎటువంటి ప్యాటర్న్లో కావాలన్నా, ఎటువంటి బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలన్నా సార్కి జస్ట్ మీరు ఒకసారి వాట్సాప్లో హాయ్ పెడితే చాలు. మీరు ఎంతవరకు ఎఫోర్డ్ చేయగలరు, మీకు ఎటువంటి కంఫర్ట్ కావాలి అనేది కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసి సజెస్ట్ చేస్తారు.
100% వాళ్ళకు ఫస్ట్ వాళ్ళు తెలిసినప్పుడు వాళ్ళ ఏజ్ అడుగుతాం మనం. ఫస్ట్ ఏజ్ అడిగేసి వాళ్ళకి ఏ విధంగా కంఫర్ట్ ఉంటుంది అనేది మనం తయారు చేసి ఇస్తాం.
ఓకే సార్.
స్పెషల్గా మన దగ్గర అయితే ఆర్థో అనేది బాగా స్పెషల్గా పెద్దవాళ్ళకి మీరు 40 ఇయర్స్ దాటిన వాళ్ళు ఆర్థో 100% వాడాలి.
ఆర్థో అయితే ఫస్ట్ చూపించిన ప్యాటర్న్ అయితే చాలా బాగుంది. అవును.
వాళ్ళకి అనేది అది కంఫర్ట్నెస్ అన్న. ఖచ్చితంగా ఆర్థో 40 ఇయర్స్ దాటితే ఆర్థో అనేది మనం స్పెషల్గా తయారు చేస్తాం. అందరు ఏమంటే రీబాండెడ్ మీద హెచ్ఆర్ వేసేస్తారు ఆర్థో అని చెప్పేస్తారు.
హెచ్ఆర్.
చాలామందికి తెలియని విషయం ఏంటంటే చాలామంది రీబాండెడ్ అంటేనే ఆర్థో అని చెప్తారు.
అవును.
రీబాండెడ్ అంటే ఆర్థో కాదు, రీబాండెడ్ అనేది ఒక ఫోమ్, అది కూడా హార్డ్నెస్ ఫోము
ఓకే సార్, మన దగ్గర ఇప్పుడు ఇన్ని ప్యాటర్న్స్ చూసాము. సో కస్టమర్కి కావాల్సిన ఫ్యాబ్రిక్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి కదా ఆటోమేటిక్గా?
ఉంటుందమ్మా. కలర్ ఆప్షన్స్ మన దగ్గర ఒక 10 కలర్లు ఉంటాయి, ఎప్పుడు ఎనీ టైంలో రెడీగా ఉంటాయి 10 కలర్లు.
ఓకే
వాళ్ళకి నచ్చిన డిజైన్ కలరు వాళ్ళు ఏది సెలెక్ట్ చేసుకుంటే అది మనం ఒకవేళ రాని వాళ్ళకు కూడా వాట్సాప్లో పెడతామన్నమాట.
ఓకే.
వాళ్ళు ఏది సెలెక్ట్ చేసుకుంటే అది వాళ్ళ ముందరనే స్టిచ్ చేస్తాం, వీడియో కాల్ చేసుకొని చూసుకోవచ్చు.
సార్ నెక్స్ట్ పాయింట్ ఏంటంటే అసలు మీ దగ్గర మ్యాట్రిసెస్లో ఏమేం ప్యాటర్న్స్ ఉంటాయి?
మన దగ్గర కాయర్ ఉంటుంది, ఫోమ్ ఉంటుంది, లేటెక్స్, హాస్టల్ బెడ్స్ చాలా ఒక 10-20 రకాలు ఉంటాయమ్మా.
ఓకే.
వాళ్ళకి ఎవరికి చాయిస్ ఏది ఉంటే అది తయారు చేస్తాం మనం. స్ప్రింగ్ యాక్చువల్గా స్ప్రింగ్ చాలామంది అడుగుతుంటారు. కొంతమందికి ఏజ్ని బట్టి నేను వాడాలని చెప్తాను, కొంతమందికి ఏజ్ పెద్దగా ఉంటే వద్దని చెప్తాను. అలా అదే దాన్ని బట్టి మనం తయారు చేసి ఇస్తాం.
ఓకే.
కొంతమంది ఇప్పుడు లో బడ్జెట్లో కాయర్లో కావాలంటారు. ఆ ఓల్డ్లో వాడేవాళ్ళు కాయరు వాళ్ళు చాలామంది సీనియర్స్ ఏమంటారు, మాకు కాయర్ బెడ్డే కావాలి సార్ అంటారు.
అవును, కాయిర్ మ్యాట్రసెస్. అవును.
అలా కూడా వాళ్ళకి ప్రొవైడ్ చేస్తాం, ఏ దాన్ని బట్టి దాన్ని.
Okay okay sir. So maximum అంటే 10 to 15 patterns అయితే ఉంటాయండి మ్యాట్రసెస్లో. మీకు ఎటువంటి టైప్ ఆఫ్ ప్యాటర్న్ కావాలన్నా కూడా సార్ని మీరు సజెషన్ అడిగినా కూడా సజెస్ట్ కూడా ఇస్తారనమాట. సో చూసారు కదండి, ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా సార్ వాళ్ళ నెంబర్స్ హ్యాపీగా మీ డిస్ప్లేలో ప్రొవైడ్ చేసేస్తున్నాను. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి మీకు ఎటువంటి టైప్ ఆఫ్ mattress కావాలనేది కూడా హ్యాపీగా తక్కువ కాస్ట్లో డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర నుంచి మీరైతే పర్చేస్ చేసేసుకోవచ్చు. అండ్ మన హైదరాబాద్లో ఉండే వాళ్ళకి హ్యాపీగా ఫ్రీ డెలివరీ కూడా ప్రొవైడ్ చేసేస్తున్నారు.
ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుందమ్మా.
ఫ్రీ హోమ్ డెలివరీ ఉంది. అండ్ ఈ షాప్ నుంచి మనం ఏదైతే ఇప్పుడు హనుమాన్ బెడ్ వర్క్స్ నుంచి ఉన్నామో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ దగ్గర నుంచి మీకు నియర్లీ 50 కిలోమీటర్స్ ఉండే వాళ్ళకి ఈఎంఐ ఫెసిలిటీ కూడా అనేది కల్పిస్తున్నారండి. అంతే కదా సార్?
అవునా? అవును మేడం, ఖచ్చితంగా.
ఓకే సార్. సో సపరేట్గా మన వీడియో చూసి ఉండే వాళ్ళకి ఇంకా కొంచెం ఏమన్నా మీకు బెనిఫిట్స్ 100% ఫుల్ బెనిఫిట్ కూడా ఇస్తున్నారు.
ఖచ్చితంగా చేస్తాం, ఇస్తాం, ఉంటుందా?
సో డైరెక్ట్గా స్టోర్కి విజిట్ చేయండి. సార్, మా వీడియో చూసిన వ్యూయర్స్కి మీరు డైరెక్ట్గా విజిట్ చేసిన కస్టమర్స్ లేదంటే ఆన్లైన్లో పర్చేస్ చేసిన ఏమన్నా మీరు స్పెషల్ డిస్కౌంట్స్ కూడా ఏమన్నా అందిస్తారా?
ఖచ్చితంగా ఇస్తామమ్మా, ఖచ్చితంగా ఇస్తాం, ఖచ్చితంగా డిస్కౌంట్ అనేది ఉంటుంది.
ఓకే. సో చూసారు కదా వ్యూయర్స్, ఖచ్చితంగా ఈ వీడియోని ఎవరు మిస్ చేసుకోకండి. డైరెక్ట్గా మీరు విజిట్ చేసినా లేదంటే ఆన్లైన్ త్రూ ఆర్డర్ చేసినా కూడా మన ఛానల్ వ్యూయర్స్కి నేనైతే స్పెషల్ ఆఫర్ డిస్కౌంట్లో డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ ప్రైజెస్లో నేనైతే బెస్ట్ వీడియో అందించేస్తున్నాను. సార్ ఇంకొకటి లాస్ట్ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు కస్టమర్ ఫర్ సపోజ్ డైరెక్ట్గా వచ్చారనుకోండి, 1 అవర్లో వాళ్ళు డెలివరీ అదే 1 అవర్లో కస్టమైజేషన్ చేయించుకొని తీసుకెళ్ళిపోతారు.
అవునమ్మా. వాళ్ళు ముందరనే వెంబడే తయారు చేసి పంపించారు, తీసుకెళ్ళిపోతారు.
ఇన్ కేస్ ఆన్లైన్లో ఎవరైనా ఆర్డర్ చేసుకుంటే ఎన్ని డేస్లో వాళ్ళకి మీరు ప్రిఫర్ చేస్తారు?
వన్ డే అమ్మ. ఇవాళ ఒకవేళ ఆర్డర్ చేస్తే వీలైతే రేపే 90% రేపు పంపించడానికి చూస్తాము, లేదంటే వన్ డే
అంటే మ్యాక్సిమం 1 డేలో మీకు డెలివరీ చేసేస్తారు.
డెలివరీ చేసేస్తాము.
ఓకే. సో చూసారు కదా వ్యూయర్స్, మీకు ఖచ్చితంగా మ్యాట్రసెస్ నీడ్ ఉందంటే కనుక సో ఖచ్చితంగా విజిట్ చేయండి. సో మీ ఇంట్లో ఏదైనా మ్యాట్రసెస్ కావాలి, అది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో అండ్ మనకి వారంటీ అంటే లైఫ్ టైం ఎక్కువ ఉండాలి, కంఫర్ట్ మంచిగా ఉండాలి అనుకున్న వాళ్ళకి ఆల్ ఇన్ వన్ సొల్యూషన్ మన హనుమాన్ బెడ్ వర్క్స్ వాళ్ళండి. సో ఖచ్చితంగా ఒకసారి సార్ని అయితే కాంటాక్ట్ చేయండి. Thank you sir.
Okay అమ్మా.